యాచారం మండలం కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక కంచుకోటగా ఉండేది. అలాంటిది కాంగ్రెస్ పార్టీ 18, 20 సీట్లు గెలుచుకుందామని అనుకున్నాం, మేము ఆలోచనకు వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీలో కుమ్లాటలు ఎక్కువై ఒక్కొక్క ఊర్లో ముగ్గురు ముగ్గురు కాంగ్రెస్ పార్టీ నాయకులు పోటీ చేయడంతో యాచారం మండలంలో చింతుల్ల కానీ, అయ్యవారిగూడెం కానీ, నందోనిపర్తి కానీ, నజ్జీక్ సింగారం కానీ, కుర్మిద్ద కానీ, తాటిపర్తి కానీ, మాల్ కానీ, కేసీ తండా, ఈ గ్రామాలు ఓడిపోవడానికి కారణం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీలో ఇద్దరిని ముగ్గురిని నామినేషన్ వేయించి మేము గెలిపించుకొని వస్తాం, మేము అది చేసుకొని వస్తాం, ఇది చేసుకొని వస్తాం అని వచ్చి అందరు కలిసి ఓడగొట్టుకొని వచ్చారు. ఎమ్మెల్యే గారి దగ్గరికి రావడానికి ఎవరికి కూడా ముఖాలు సరిగా లేవు. అందుకనే ప్రతి గ్రామంలో గ్రామశాఖ అధ్యక్షులను ఎన్నుకోవడం జరిగింది. అప్పుడు ఆ గ్రామశాఖ అధ్యక్షులకు సూచన ఇవ్వడం ఏంటంటే, రేపు వచ్చే ఎలక్షన్లలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్ రాబోతున్నాయి. ఆ ఎలక్షన్లలోనన్నా గ్రామశాఖ అధ్యక్షులు ఏ గ్రామంలో ఆ గ్రామంలో అధ్యక్షులు ఉండి కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ రేపు ఎంపీటీసీకి చేయి గుర్తు వస్తుంది, మళ్ళీ ఇంకోటి ఇండిపెండెంట్ చేస్తుంటాడు. అలాంటివి జరగకుండా ప్రతి అధ్యక్షునికి బాధ్యత ఏంటంటే, ఆ ఊళ్ళో ఎవరైతే అధ్యక్షుడు ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టి జరుగుతుందో ఆ అధ్యక్షుడు, ఆ ఎన్నుకున్న అతనే కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ అవుతాడు. కాబట్టి ప్రతి గ్రామ శాఖ అధ్యక్షునికి ఒకటే చెప్తున్నా, ఈ లోకల్ బాడీ ఎలక్షన్ అయిపోయిన దాకా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు 24 గ్రామ పంచాయతీల్లో వాళ్ళే కొనసాగుతారు. కొత్త అధ్యక్షులను ఇప్పుడు ఎన్నుకునేది లేదు. త్వరలోనే నెల 2 నెలల్లో డీసీసీ మారుతుంది, మండల అధ్యక్షులు మారుతారు, అప్పుడు గ్రామ శాఖ అధ్యక్షులు మారడం జరుగుతుంది. ఈ ఉన్న అధ్యక్షులు అందరూ ఈ నెల 2 నెలలు కొనసాగుతారని చెప్పి మనవి చేస్తూ, ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క లీడర్కు మనవి చేయడం ఏమనగా, రేపు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక అధ్యక్షుడు, ఒక క్యాండిడేట్ని పెడితే ఇంకో క్యాండిడేట్ పనిచేస్తున్నట్టు ఉండాలి. మళ్ళీ నెంబర్గా ఇంకో క్యాండిడేట్ని పెట్టుకొని ఎంపీటీసీలను కూడా ఓడగొట్టే ప్రయత్నం చేయకండి దయచేసి. మా మండల కార్యకర్తలకు, మాజీ ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, మండల నాయకులకు, కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ దయచేసి నమస్కారం ఇచ్చి చెప్తున్నాను.